ఈ డ్రగ్ అబ్యూజ్ అంటే ఈ మాదక ద్రవ్యాల యొక్క ఎఫెక్ట్ ఏంది, అవి ఎలా ఉంటాయని వివిధ కార్యక్రమాల ద్వారా మనము అవగాహన సదస్సులు మనం ఏర్పాటు చేయడం జరిగింది. స్కూళ్ళల్లో, తర్వాత అన్ని చౌరస్తాలలో చేసినాము. ముఖ్యంగా డ్రగ్స్ అంటే ఏంటిది అంటే సిగరెట్స్ సహకరించాలి. సో ఈ గంజాయి ఏంటంటే ఇది సిగరెట్ల ద్వారా తాగుతారు యూత్, అది అలా ఉంది ఇప్పుడు. తర్వాత పౌడరు రూపకంగా, తర్వాత ఆయిల్, తర్వాత చాక్లెట్స్. స్కూల్స్ ముందు కిరాణా షాపులలో చాక్లెట్స్ ఉంటాయి, అవి కూడా అమ్ముతారు. జాగ్రత్తగా మీరు మత్తులాగా అనిపిస్తే అది చెప్పాలి, స్టూడెంట్ మన టీచర్స్ చెప్పాలి, లేదంటే పోలీసు వారికి చెప్పాలి, తల్లిదండ్రులకు చెప్పాలి. మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి మీరు. ఎందుకనంటే దాని వలన మన యొక్క బాడీకి అలాగే మైండ్ మీద ఎఫెక్ట్ అవుతుంది. డ్రగ్స్, మత్తు పదార్థాలు ఏంటంటే బానిసం చేస్తాయి మనిషిని. బానిసం అయితే దాన్ని వదిలిపెట్టడం సాధ్యం కాదు. కాబట్టి మనము అందుకే చెప్పారు, ఈ నినాదం ఒకటి ఇచ్చిండ్రు, చూజ్ హెల్త్ అన్నారు, ఆరోగ్యాన్ని ఎంచుకోవాలి. Say no to drugs. మనకు డ్రగ్స్ వద్దు, మనకు మాదక ద్రవ్యాలు వద్దు, మనకు ఆరోగ్యం కావాలి. Sound mind, sound body, sound mind. మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం చదువుకుంటే మనకు అర్థమవుతుంది మనకు. కాబట్టి అందరూ మీకు ముఖ్యంగా స్కూళ్ళలో ఈ కార్యక్రమాలు ఎందుకు ఎక్కువ పెడుతున్నాం అంటే నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి మీరంతా మంచిగా ఉంటేనే దేశం బాగుంటుంది. కాబట్టి మీరు మీ ద్వారా మీ యొక్క బంధువులకు, మీ యొక్క ఫ్రెండ్స్కి, మీ యొక్క వాళ్ళకి చెప్పి దీని యొక్క దుష్పరిణామాలను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎక్కడన్నా పరిసర ప్రాంతాలలో ఇది కనబడ్డా, ఇది ఎక్కడన్నా తాగే వాళ్ళు ఉన్నా కానీ ప్రతి పౌరుడు కూడా యూనిఫామ్ లేని పోలీసుగా భావించి దీని గురించి సమాచారము చెప్పాలి. ఎవరి యొక్క ఇన్ఫర్మేషన్ కూడా మేము గోప్యంగా ఉంచుతాము, ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళది. కాబట్టి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, దయచేసి మత్తు పదార్థాలకు బానిస కావద్దు. కొంతమంది చెడు సహవాసం వల్ల ఇది వస్తుంది. అరే చూడరా ఒకసారి టేస్ట్ చేయరా అని ఎవడో తీసుకొచ్చేస్తాడు. కాబట్టి అట్లాంటివి నో చెప్పాలి. No say to drugs, choose health. So ఈరోజు ఈ చక్కటి ప్రోగ్రామ్కి మీరు అందరూ వచ్చినందుకు, తర్వాత టీచర్స్ అందరికీ, తర్వాత జిఎం గారు, ఎంఈఓ గారు, పుర ప్రముఖులు, రాజకీయ నాయకులు అందరూ, తర్వాత యూత్, వీళ్ళందరికీ పేరు పేరున పాత్రికేయ మిత్రులు, మీరు కంటిన్యూగా మా ప్రోగ్రామ్స్ కవర్ చేస్తున్నారు. మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే.